హలో ఎవ్రీవన్, స్వీట్స్ అనగానే అందరికీ గుర్తొచ్చే వాటిలో బాదుషా కూడా ఒకటి ఉంటుంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇంట్లోనే ఎంతో ఈజీగా సింపుల్గా బాదుషాని మీరు ప్రిపేర్ చేసుకోవాలంటే ఈ వీడియోని పూర్తిగా చూసేయండి. దానికి ముందుగా కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు మైదా, ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు పంచదార. ఇవి రెండు విడివిడిగా జల్లించి పెట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు మైదాని, ఒక కప్పు గోధుమ పిండిని ఆ బౌల్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పు, కొంచెం వంట సోడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ బేకింగ్ పౌడర్ ఇంకా ఉప్పు ఆ పిండిలో బాగా కలిసేలాగా చేత్తో మనం కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉండగానే కొద్దిగా నెయ్యి వేడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కరగపెట్టుకున్న నెయ్యిని ఒక 3 నుంచి 4 స్పూన్లు ఈ పిండిలో వేసుకొని బాగా చేత్తో కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ మనం చపాతీ పిండిలా కలుపుకోవాలి. పిండి మరీ లూజ్గా ఉండకూడదు, అలానే మరీ గట్టిగా ఉండకూడదు. మనం చపాతీకి ఎలా అయితే కలుపుతామో ఆ క్వాంటిటీలో ఉంటే సరిపోతుంది. ఇలా కలుపుతూ ఉన్న పిండిలో ఇంకొక 2 స్పూన్ల నెయ్యి వేసుకొని బాగా కలిపి మూత పెట్టి ఒక 10 నిమిషాలు పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు కొద్దిగా నెయ్యి తీసుకొని రెండు చేతులకి పూసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని మనం బాదుషా షేప్లో వచ్చేలాగా బొటన వేలుతో ఇలా నొక్కి పట్టుకుంటే మనకి బాదుషా షేప్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. సో ఇలా మిగతా పిండి అంతా కూడా కొద్ది కొద్దిగా నెయ్యి చేతులకు రాసుకుంటూ ఇలా బాదుషా షేప్లో మనం చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. రొటీన్గా ఎప్పుడు చేసే పిండి వంటలు కాకుండా కొంచెం డిఫరెంట్గా ఇంట్లోనే బాదుషా రెసిపీని ఈసారి మీరు ట్రై చేసి ఖచ్చితంగా ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఈ రెసిపీ నచ్చుతుందండి. ఎందుకంటే ఎప్పుడూ మనం బాదుషా అనగానే మార్కెట్లోనే తెచ్చుకొని తింటాం కాబట్టి కొనుక్కొని ఇంట్లో ఎప్పుడూ ఎవరు ట్రై చేయరు. కొందరు చేస్తూ ఉంటారు, కానీ కొందరు అమ్మో ఇంత ప్రాసెస్ ఎందుకు అనేసి ఊరుకుంటారు కదా. సో ఇప్పుడు ఈ వీడియో చూసిన తర్వాతకి మీరు ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను ఏదైనా పని చేస్తున్నప్పుడు సరదాగా అలా పాటలు పాడుకుంటూ ఉంటాను. ఇప్పుడు మీరు కూడా వింటారంటే వినండి.
కనుబొమ్మ విల్లెత్తి ఓ నవ్వు విసిరావే, చిలకమ్మ గొంతెత్తి తీయంగా కసిరావే.
ఇప్పుడు షుగర్ సిరప్ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ పెట్టుకొని అందులో ఒక కప్పు పంచదార వేసుకోవాలి. అదే క్వాంటిటీతో ఒక కప్పు వాటర్ పోసుకోవాలి. ఎందుకంటే మనం చేసేది బాదుషా కాబట్టి దానికి ఎక్కువ పాకం అవసరం లేదు. షుగర్ కరిగి మనకి ఆ క్వాంటిటీ స్వీట్నెస్ అనేది మనకి తెలిస్తే సరిపోతుందండి. ఇందులో ఒక ఇలాచీ దంచి వేసేసుకుంటే మనకు ఆ ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. ఈలోగా ఇంకొక స్టవ్ మీద మనం ఒక బాండీ పెట్టుకొని అందులో సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ మరీ ఎక్కువ వేడవ్వకూడదు, సిమ్లోనే ఉండాలి, హైలో మాత్రం అస్సలు పెట్టకూడదండి. ఇలా ఆయిల్ లైట్గా కాగింది అనగానే మనం చిన్న చిన్నగా చేసి పెట్టుకున్న బాదుషాని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. దాన్ని అస్సలు కదిలించకూడదండి. ఈ బాదుషా అనేది మనకి ఖచ్చితంగా సిమ్లో మాత్రమే ఫ్రై అవ్వాలి. మీడియంలో కానీ హైలో కానీ పెట్టినట్లయితే మనకి పైన మాత్రమే కలర్ వస్తుందండి, లోపల మాత్రం పిండి పిండిగా ఉంటుంది. సో మనం బాదుషా మనకి నచ్చినట్టు లోపల వరకు కూడా బాగా కుక్ అవ్వాలంటే మనం ఖచ్చితంగా దాన్ని సిమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. అండ్ ఊరికే అలా కదిలించకూడదండి. మనకి అడుగున ఒక కలర్ వచ్చింది అని అనిపించినప్పుడు మాత్రమే మనం దాన్ని టర్న్ చేసుకోవాలి, లేదంటే అవి బ్రేక్ అయిపోతాయి. ఇలా చిన్న చిన్నగా టర్న్ చేసుకుంటూ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అది కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలండి. అలా మిగతా బాదుషాలన్నీ కూడా చేసేసి పక్కన పెట్టుకోవాలి. మనకి ఈలోపు పాకం రెడీ అయిపోతుంది. మనకి తీగ పాకం అవసరం లేదు కాబట్టి షుగర్ డిజాల్వ్ అయ్యి ఆ సిరప్ స్మెల్ మనకి తెలుస్తుంది కదా. సో ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ ఫ్రై చేసుకున్న బాదుషాలన్నీ కూడా షుగర్ సిరప్లో వేసేసుకోవాలి. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ కనుక మనం అలా వాటిని వదిలేసామంటే ఎంతో టేస్టీగా అండ్ ఎంత సింపుల్గా మనకి రెడీ అయిపోయే బాదుషా ఈజీగా మనమే ఇంట్లో చేసేసుకొని తినేసేయచ్చు. సో మీరు కూడా ట్రై చేసి ఇంట్లో ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒకవేళ మీకు యూస్ఫుల్గా అనిపిస్తే మాత్రమే. Thank you for watching.